బిడ్డనెత్తుకోని మాత్రమే వేసుకున్న పట్టుకోరాదు కన్న తండ్రినైనా. గోవింద నన్నరమ్మ ఆడవాళ్ళు లేపినారా. గోవింద నన్నరమ్మ ఆడవాళ్ళు లేపినారా. ఊళ్ళకెళ్ళి పోతా ఉన్నారా
అయ్యయ్యో రామా,
కోటమ్మ ప్రజలైన కొమ్మలెక్కి చూడవచ్చే.
కోటమ్మ కొమ్మలకి చూడవటే,
కవి మిగిలిన ప్రజలైన బిడ్డలెక్కి చూడవచ్చే.
మిద్దలకి చూడవటే,
రాను రాను కాటని అర్ధ పదు దూరాన మాత్రం మూడు మాటల కాడ ఒక చించి దింపుడు గల్లం వేసి 4 మూలు 40 కిల్ల బియ్యం పోసి 4 మూలలు పైసలు పెట్టి కలసారు పిలుపు భార్య సేవలు నోరు పెట్టి భామ నన్నిల నాడి
పోతివా యమునెండ.
కది పోతివాయమునెంత ఎన్నుకున్న వాళ్ళు ముంగడిరి మూడు వెనుకొదిరి గోవిందని పేడెత్తుకొని కాటంపేట కచ్చి తలబారిని కాటంలో పెట్టిండ్లు. అగో తెచ్చినాకి మాత్రం తలప్రేమ ఉమ్మరించి అగో బాండలు నీళ్ళు పట్టి కచ్చేవారు మిగిలిన కట్టలు మీద వేరుతిల్లు. కాటాన్ని మూడు సూర్లు తిరిగి తలప్రేమ కుండేసి ఎడమ తగ్గిపోతాం అంటే బరాబర కాటం కలంటుకున్నదట. బరాబర కాటం కలంటుకున్నది. చచ్చిపోంగు దుఃఖం ఎత్తుకపోంగు ఉండదు. ఎత్తుకపోంగు దుఃఖం దింపుడిగల్లం కాడు ఉండదు. దింపుడిగల్లం కాడు దుఃఖం కాటంలో పెట్టంగా ఉండదు. కాటంలో పెట్టంగా ఉన్న దుఃఖం తానం చేయంగా ఉండదు కాదు. తనబెడి దానం వేసి భవనాల వేడి కచ్చిళ్ళు. భవనాల వేడి కచ్చినాక కొడుకు మాత్రం సత్యశీల రాజునైనా కొడక సత్యశీల రాజంటే అగో నువ్వు మాత్రం నిన్ను చుట్టూతో ఇంట్లో రావద్దంటాను అనుకున్నాడు. కారాజు మాత్రం అనగానేమి రాజు సుందరశీల రాజు నవ్వంగా నా కోడలు మాత్రం రమణీలదే ఉన్నది. నా కోడలు మాత్రం కాదంటారా, నా కోడలు చేతులు పెడతారా అని గానాడు మాత్రం అనగా గా బిడ్డను ఎత్తుకున్నాడు రా. అయ్యో చిన్న చిన్న మొక్కల్లారా చిన్నపోయి ఉన్నారమ్మా. మంచి మంచి మొక్కల్లారా పారిపోయి ఉన్నారమ్మా. గా బిడ్డ ఎత్తుకొని కోడలున్న వేదికైనా తన చేర వచ్చినాడా కోడల రమ నీలాదేవి.
ఓమల్లే దాది
పేరు పెట్టి కోడళ్ళైనా
ఓమల్లే దాది
ప్రేమతోటి వెళతారమ్మా.
ఓమల్లే దాది
మామన్న మాటలైనా కోడాలు శివునా పెట్టి మరి మామ మాత్రం మనకి అల్లగాని అల్ల మామ ఎందుకు పిలుస్తాడా అని
ఓమల్లే దాది ఓమల్లే దాది. ఓ
ఇక ఓ నీలో నీలో వెనేలా, అరే ఓ నీలో నీలో వెనేలా, ఆ చిన్నంగా మెల్లకైతే ఆ మామన్న బేటీకైతే ఇక తను కూడా వస్తాడు.
నీలో నీలో రగవ రగవ ఓ నీలో నీలో రగవ రగవ ఓ నీలో నీలో వెన్నెల.
అటువంటి కోడలు చూడు, కోడలు రమణీయ దేవి అంతనా తను మామున్న వేడికి వచ్చనా. అయ్యో అంకులు,
కోడలా
అయ్యో ఏంది మామయ్య ఎందుకు వచ్చినవి ఏంది మామ?
అయ్యే కంకులు అంటే కంకులు అని.
కోడలా, మీ అత్తతో చనిపోయింది నీకు ఎరికే.
చనిపోయింది ఎరికే.
అత్త చనిపోతే ఏనాడు మాత్రం అనగా తొంగి తొంగి మాత్రం ముఖం చూడలేదు కోడలా.
ఏ ఏ ఏ
ఎందుకంటే అగో నీ అత్త వేడికి రాకుండా నువ్వు కొడుకులు లేవు కానీ బిడ్డలు లేదు కానీ నీకు మాత్రం అనగా ఆడి బిడ్డ అంటే కడుపులో పుట్టిన బిడ్డతో సమానం. నీవే ఆడి బిడ్డను తీసి నీ చేతిలో పెడదాన్ని కాదు. ఆగు పాలంటే అమ్మ లాంటి అన్నారు బిడ్డ. ఏనాడు సారుడు పాలు తెచ్చి నా బిడ్డకు పాలు తాగిస్తా బిడ్డ, నా బిడ్డ బతుకుతుంది కాదే అవ్వా. ఆగు పాలంటే అమ్మ లాంటి కొన్ని పాలు పట్టి బిడ్డ.
చూస్తారా లోకమా? అయితే నేను కనలేదు పెంచలేదు, కట్టం సంగతి నాకేమెరకరాని గిన్ని పాలు పోయి అంటే ఆ పాలు నాకు లేవాలి కదా నువ్వు మాట అనేది.
కొడుకులే కానా, ఓ బిడ్డలే కానా, ఓ కుక్కలే కానా?
నేను కొడుకులగా అన్ననా, నేనా బిడ్డలుగా అన్ననా, నేనా కుక్కలుగా అన్ననా? బాడుక కుక్కలుగా
ఆ కుక్కలే తిరిగా కుక్కలు పుడతాయి.
ఓ వీడు తాడేపో వీడు గుడ్డు మందు చాటి పోతే బాడుకావు. నేను ఇంకా కుక్కలు పడుతున్నా, కుక్కలు పడుతున్నా, నేను కుక్కలు బాడుకావు.
కన్న కొడుకే కాదన్నప్పుడు అడకచ్చిన కొడుకు.
నేను అడకొచ్చిన ఆడదాని కొరకొచ్చిన కోడల్దాన్ని నేను ఇంకా పోరికి నేను ఎందుకు వస్తా పాలు? ఆ లంచే ముసలితనానికి దసర్రై కానీ పోరిని కానీ భూమి మీద వారేసి సచ్చింది. ఎవరు చెప్పురు లోకమా, నాకేం తీట చెప్పు, నేను ఎందుకు చేస్తా? మరి నాకు ఆ కోడలు పిల్లైతలేరా అని మరి ఎక్కడికన్నా తీసుకపోయి ఏదన్నా కట్టించిందా, ఏదన్నా పెట్టించిందా?
ఓ కట్టించిందా? ఏమైనా పెట్టించిందా?
వాడికి ఏంటిదిరా పెట్టించేది?
కదా బొట్టు పెట్టించిందా? యంత్రం కట్టించిందా?
గా ఎక్కడికన్నా తీసుకుపోయి ఇంత యంత్రం కట్టించింది, ఏదన్నా బొట్టు పెట్టించిందా వాడన్నట్టు.
గా కిష్టాపల్లెకు తీసుకుపోయి ఎట్ట దవాఖానలో ఇంకా అబ్జల్తోని సూయించిందా?
ఆగో ఓ నీ సూది కగ్గిదాలు నేను కొట్టునా బయట పాడుకావు.
కోడల
మరి నాకు ఆ కోడలు పిల్లలు అయితే లేరా అని గా ఎవడాలో తీసుకుపోయి గా ఎవడాల కాడికి నన్ను చెడతవాటి ఇచ్చింది.
చిడతా.
నవబాడుకో నేను మేక పిల్ల నాకు చిడతవాడక
ఓ నల్లగా
అంతేనా?
కోడల రమణీల పేరు మీద
కోడల కూడా సిక్కు అవుతుంది.
ఓ
ఇక కోడల రమణీల నా కోడల పాలు బట్టి అంటే నా బిడ్డ,
పార్వతి అంటే నా బిడ్డ,
పాలు బట్టి పోతుంది నా బిడ్డ.
పార్వతి పొది నా బిడ్డ,
నా కోడలు మాత్రం అనగా పాలు బట్టి అన్నంచి కోడలని గడవ పట్టుకుంటా నా కోడలు,
పాలు పో ఓ నా
పట్టుకుంటా నా కొడులా,
కడుపులో తల పెడతా నా కోడల,
నా కొడులా,
ఇక నా కర్మ తక్కువ నా కోడలు,
నా కడుపులకు నా కొడులా,
కోడల నీ కాలు మొక్కుదల్లా నా కోడల.
నా కాలు పట్టకు, నా కాలు ఎవరో దూపలు
నీకాలు మొక్కుదానా నా కొడులా,
ఆడి బిడ్డలు తీసి నీ కాళ్ళ మీద వేస్తాను, ఇక నీకు దండం పెడతా నా కోడలు,
కొడతానే
చీపురు కట్ట వచ్చి కొడతా
నీకు దానము పెడతా నా కొడులా,
ఏవాని పిండవాని నా కోడలా,
నా కోడలా
ఇవాని బిడ్డ అని నా కొడులా,
ఇక ఏవాని గండవాని నా కోడలు.
నా కోడలా
ఇవాని గడ్డ అని నా కొడులా,
నా బిడ్డ మీద పగదల పళ్ళు కొరకకు, కోడి మీదకెళ్ళి పిల్లి దాటిపోతే కోడి బతకదాట, అవో గొర్రె మీదకెళ్ళి తొడేలు దాటిపోతే గొర్రె బతకదన్నారమ్మ. ఇక నా ముఖం చూడకుండా నా కోడలు,
అయ్యా నా కోడలా
నమ్మకం చూడకుండా నా కొడులా,
నా బిడ్డ ముఖం అన్నా చూడలేవా.
బిడ్డ ముఖ అన్నా చూడలేవా,
ఈ పోరి పాడువాడా పాడువాడా
ఇప్పుడు పాడువాడా పాడువాడా,
పోరి మీద మన్ను అయ్యా మన్ను అయ్యా ఈ పోరి
ఓరి మనువయ్యా మనువయ్యా,
కర్రలకెళ్ళి తోడు కొడతారు
పాడువాడా ఈ పోరి మీద మన్ను అయ్యా. ఈ పోరి పుట్టింది బంగారం అసోటి మాత్రం చచ్చిపోయింది. ఈ పోరి ఇంట్లుంటే నా ప్రాణమే పోదు, నా మొగరి ప్రాణమే పోదు. అయ్యా ఈ పోరి పాడువాడా పాడువాడు
ఓరి పాడువాడా పాడువాడు,
పోరి మీద మన్ను అయ్యా మన్ను అయ్యా.
ఓరి మనువయ్యా మనువయ్యా,
అయ్యో మావా, ఓ మావా,
లావడం చేయకు,
కోడలా
ఇగో నన్ను లావదాన్ని వేయకు, నన్ను రంగులేసే వేయకు, రద్ది పాలు వేయకు,
నువ్వు రంగులు వేసే వేయకు, రద్ది పాలు చేయకు.
నన్ను లాడదా ఏగో నా తీసి బయట పెట్టకు,
నన్ను లావదాన్ని వేయకు, నా తీసి బయట పెట్టకు. వాడికి అవేంటి బయట పెట్టి
నీ నోట మాట అవ్వా ఏడుంటే ఏడవద్దు,
నేను ఏడుంటాను ఏడ పోతాను. ఈ కృష్ణాపల్లిలో పడ్డ కాంచన్ నన్ను ఎవరో నేలు పెట్టి సూచించిన వాళ్ళు ఉన్నారా?
ఏడు సుమేం లేరు, ఎమ్మె పడితే లేడు.
ఏ ఏళ్ళు పెట్టిన చూపిన వాళ్ళు లేరు, ఎంబడి వాళ్ళు తీసిన వాళ్ళు లేరు. ఒక ఆయన సారంగా పానేగా ఉన్నాడు, ఎవరు లేరు. ఆయన ఒక్కడే ఉన్నాడు కిష్టాపల్లి పేరు మీద. నన్ను గట్ల వేయకు, రంది పాలు వేయకు, రంగులేసే వేయకు. ఆ పోర్ని కొట్టబోయి ఎక్కడన్నా బాయిలన్న శరణన్న వారేసి రా. అత్త కప్పు నీకు ఇంత అన్నం పెడతా, ఇంత యాళ్లకు వెలసెల తాళాలు తీసుకుపోయింది ఆటికి పట్టిస్తా, బంగారం వల్ల ఆదుకుంటా. ఆ లంచం ఉండి ఇంట్లో ఉంటే అంటే నా మొగరి ప్రాణమే పోతుందో, నా ప్రాణమే పోతుందో, నా ఇంట్లో ఉండద్దు మీరు.
అగో కొడుకు కా మాట అన్నాడు, కోడలు అదే మాట అన్నాడు.
పో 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 ఎక్కడికన్నా పో నువ్వు.
ఎంత దూరమైనా కడుపులేని కవలించుకుంటూ వస్తుందా?
రాదు రాదు.
పెట్టిపోయిందట, పెయ్యంత ఉనికి చూసిందట, వందనం పెట్టింది, బస్ స్టాండ్ దాకా దాగదోలిందట.
అరే ఐదొరికి
దాని కడుపులనే మాత్రం అనగానే ఏమి లేదు.
నా సౌతులు అంతేమో అంటారు.
ఎవరు కొట్టింది?
నా సౌతులు ఒక న్యాయపడ పడతారు.
నా జోలికి రాకుండా
నా జోలికి రాకూరి, నేను మంచిదాన్ని కాదు.
నేను లంచపోరా నేను
నన్ను తిట్టకుర్రి,
అంతలా కోపం వస్తే
కర్రే కర్రే బర్రె గొడ్డు బర్రె.
మీకు అంతలా కోపం వస్తే మీరు ఓ అంగా
మీరు ఓ అంగా నా నోట్లు ఉంచిపోరు
ఎవరు నోటి కోపాడు కావు. ఇంకా నీ కోడలు అన్నం పెట్టాలో నువ్వు ఆగపోదు. నా సంగతి నా ఎమ్మడ పడ్డ చూడుర్రి. లంజే బంగారం వసంటి మా అత్తని మింగింది, ఆ లంజ పుట్టింది.
ఆ
నా ఘన నానా ఇప్పుడేమన్నా నా ఈడేం పోయింది, నా జోడేం పోయింది. ఇంతకు నేను ఇప్పుడే 18 ఏళ్ళ పొల్లను నేను కానీ నా పోరగాళ్ళ ఓ బాడుకావు నాడు మంచి మాటకు నన్ను రంకులు వేసేవేకు, రద్దిపాలు చేయకు, మందితో నన్ను ఇచ్చకే బాయిలనే శర్రన వారేసి రాపో.
మంచిగా నన్ను
నేనెందుకు పడతా, నాకేం తీట? నాకు రాజ్యం లేదా, దేశం లేదా, ఎరిశాల కృష్ణపల్లె రామకృష్ణపురం ఇవన్నీ నాయే పట్ట కొట్టదాకా ఇంట్లో ఉండే పాడుగా ఉన్నాడు.
అంతే.
మందితో నన్ను ఇచ్చిస్తావనే కదా, నేనేం చేస్తా, నాకేం తీట? లంచి ఇంటుండేనే తప్ప నన్నే మింగుతో నా మొగన్నే మింగుతుందో. నేను పో.
అని అగో కొడుకు గదే మాట, కోడలు గదే మాట అన్నప్పుడు మాత్రం అనగానేమి ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళి అని బయటికి వెళ్ళ కొట్టి నీ పెళ్ళివాని రెండు తలుపులు వేసుకున్నారు అయ్యో.
అయ్యా
రాజు మాత్రం అనగా లేదు బిడ్డను ఎత్తుకున్నాడమ్మా. అగో తీగకెన్నడు కాయ బరువు కాదు, నా బిడ్డ నాకేం బరువు కాదు భగవంత. గట్ల మాత్రం అనగా గిట్ల బాట తంటే అగో రాంగ తొవ్వల ఒక మురివేన సిప్ప కడుముంద దొరికింది అయ్యో. సిప్ప కడుముంద కళ్ళకద్దుకున్నాడు. అగో సిప్ప కడముంత కళ్ళకద్దుకొని ఊరుకు దండం పెట్టిండు. అగో అవ్వలార తల్లులార ఆదుకునే ఆత్మ బంధుల్లారా, మీకు అన్నం లేనప్పుడు అన్నదానం చేసిన, బట్ట లేనప్పుడు బట్టదానం చేసిన, నాకు కాలుకు ముళ్ళిరిగి కాని కష్టం వచ్చింది. కళ్ళ పుట్టిన కొడుకే ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళగొట్టిండు.
నేను భూములో నీ కాదు, జాగలో నీ కాదు, బుచ్చడు పువ్వుకు మీ రెక్కల కష్టానికి ఆశించి మీ ఇళ్ళ పొంటి అత్తన తల్లులారా ఉన్నదనకూరు లేదనకూరు ఉత్తగల్ల కొట్టకుండ్లి ఊరుకు దండం పెట్టిండురా. అయ్యో మొగోనికి దొంగతనం లజ్జన్న, ఆడదానికి లంచతనం లజ్జన్నరమ్మ. అగో ఏలేదామంటే రాజ్యాలు దొరక ఎతక నడువులు కర్రు వేణి ముంగటూరు గాలి పోయిందా, సంకదోల తిరిగి పోయిందా.
చలో
అగో ఊరుకొక్క ఇల్లు ఏ మనిషి కట్టడు, ఊరుకొక్క మనిషి నిలువుండన్నారమ్మ.
ఏడు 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 ఎల్లు ఇజ్జత్ అనిపించలేదు.
అన్నం పెట్టిన చేతుల కడక తినే గదులు వచ్చినాయే.
నాకు చేసినప్పుడు కాదు
నాకు ఏ తల్లి అన్నం పెడుతుంది, ఏ తల్లి గంజి పోతుంది, ఏ తల్లి కడిగేస్తుందో నాకు అన్నం వేసే తల్లులారా, అన్నం వేసే తల్లులారా, అన్నమన్నా ఎయ్యరా, అన్నం వేసే తల్లులారా. దానకర దాగవోడు, దానకర దాగవోడు, సూది ముల్లే ఆగదు. అవ్వా దానకర దాగవోడు, కొడుకులాని బిడ్డనవ్వా కొడుకులాని
అవ్వలేని బిడ్డనవ్వా, అవ్వలేని బిడ్డనల్లా బిడ్డల్లా ఉన్నదా, అవ్వలేని బిడ్డనయ్యా. పాలు పోసే తల్లులారా, పాలు పోసే తల్లులారా, పాలన్నా పోయరా, అవ్వా పాలు పోసే తల్లులారా.
ఓ అవ్వలార కొడుకులు కొడుకులు అంటారు, కొడుకులు ఎవరి కొడుకులు అవ్వకానాడే మన కొడుకులు పెంచినాడే మన కొడుకులు 9 మాసాలు మోసి 10 నెలలు పక్కన పెట్టి ఎర్ర రక్తం తెల్లగా శనివాలు చేస్తే 20 ఏళ్ళ కొడుకుని చేస్తే ఇలా పిల్ల మాటలు పట్టుకొని ఇల్లెళ్ళ కొట్టి నా ముఖం చూడకుండా నా బిడ్డ ముఖం చూడుండవ్వా అని.
యా రాజుల ఇళ్ళ పుట్టి
చూడండి జనులారా, లోక బంధువులారా, చూడండి జనులారా,
చూడండి జనులారా.
అవ్వా సాటవడ్డ నాటి గీత,
కథవడ్డ
సాటవడ్డ నాటి గీత.
కథవడ్డ రబ్బవోలు సతవడ్డ నడిగీత
అవ్వా ఎలా రాసిన రాత, చేసిన రప్పవోయే, ఎలా రాసిన రాత.
చేసిన రబ్బవోలు ఎలా నసిన రాత.
నా బిడ్డ సంధ్యరాని మరి ఏమి రాత రాయలే బిడ్డో. ఓ బిడ్డ
రామ జయ రామ అయోధ్య పతి రామ రామ జయ రామ.
బిడ్డ నా బిడ్డ సంధ్యవ్వ, నీ తల్లి చచ్చి పోంగ బిడ్డ, నాదా మారలక్క వాళ్ళకు మళ్ళా పెళ్లి చేసుకో, మన బిడ్డలు సాదుకో పెంచుకో పేరు తెమ్మని చెప్పిండు బిడ్డ. గొల్లోళ్ళ ఇళ్ళ పంటి పోయి ఏనాడు దండం పెడతా అంటే గొల్లోళ్ళు ఇల్లు చూసిరు, అయ్యా దానం చేసినావు ధర్మం చేసినావు రా తండ్రి అని ఏనాడు పాలు పోస్తాను, ఆ పాలు తీసుకొచ్చి దూదుల పాలు తీసుకొచ్చి ఆ బిడ్డ తాగిపిస్తాను. ఆ ఊళ్ళో మళ్ళా గుడికాడికి వచ్చిండు. అయ్యో బిడ్డ, నీ అన్నగాడు కాదన నీ వదిన కాదనడు బిడ్డ, ఈ ఊళ్ళో వల్ల గుడికాడిని సాదుకుంటారా అని గా బిడ్డ సంధ్యరాణి ఎట్లా సాది పెంచి పెద్ద ఎత్తుడు బిడ్డ సంధ్యవ్వ రావమ్మ నా బిడ్డ బంగారి బొమ్మ, నా కొడుకా పూల సందుల్లో గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో అల్లల్లా నేరల్లా.
నా బంగారు బొమ్మ
బిడ్డ నీకన్నా ఎక్కువ నాకేవరమ్మ, నా కొడుకా పూల సందుల్లో గుల్లారే ఉల్లో గుల్లారే ఉల్లో అల్లల్లా నేరల్లా. ఊళ్ళో పోతాను ఏనాడు దండం పెడతాడు, పాలు తీసుకొచ్చి బిడ్డ పోతాడు. ఆ బిడ్డ ఇంతే ఇంతే ఏనాడు 3 నెలల బిడ్డ పెరిగింది. 3 3 ఏనాడు 6 నెలల బిడ్డ పెరిగినా అయ్యో ఈ అంటే బిడ్డ నా గురుగా పూల సందుల్లో గుల్లారే ఉల్లో గుల్లారే గుల్లో అల్లల్లా నేరల్లా.
6 నెలల బిడ్డ ఏనాడు 6 6 ఏనాడు ఒక్కేడు బిడ్డ పెరిగింది. ఊళ్ళో పోతాండు, దండం పెడతాండు. ఏనాడు మాడు చెక్కలు ఉంటే మాడు చెక్కలు తిని మంచిలు తాగుతాండు. అంటే బిడ్డ బిడ్డ పెరగాలి. పూల సందుల్లో గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో అల్లల్లా నేరల్లా. 2 3 ఏనాడు 5 ఏళ్ళ బిడ్డ ఈనాడు ఆ బిడ్డ చదివి బలలు వేసి రోజు ఊళ్ళోకి పోతాండు. అన్నవాడికి అతను ఏనాడు బిడ్డ పెడతాండు. 5 5 ఏనాడు 10 ఏళ్ళ బిడ్డ అయింది సంజర. ఒక్కరోజు తక్కరతానికి చదిరేగి పులిరేగి ఏనాడు చల్లంగా జ్వరం వచ్చిందో బిడ్డను కళ్ళ చూసి, ఓ బిడ్డ సందవ్వా, రోజు ఊళ్ళోకి పోయి బిడ్డ ఊళ్ళో ప్రజల దండం పెడితే అన్నం వేసిరు బిడ్డ, అన్నం అడకచ్చి నీకు పెట్టినా ఇవాళ నాకు చలిరేగి పులిరేగి చల్లగా జ్వరం వచ్చింది బిడ్డ. ఇవాళ నువ్వు చిప్ప పట్టుకొని బిడ్డ ఊళ్ళోకి వెళ్ళిపోతే బిడ్డ నీకు అన్నం వేస్తారు బిడ్డ, అన్నం నువ్వు తిని బిడ్డ అన్నం మిగులుతా నాకు చేస్తే నీ అన్నం తింటే బిడ్డ అని బిడ్డ దండం పెట్టినప్పుడు ఆ బిడ్డ సందరాని ఏనాడు ఊళ్ళకి వచ్చింది. ఊళ్ళకి వచ్చి ఏనాడు ఇళ్ళ పొంటి తిరుగుతా అంటే.